ఏం చేయాలి అన్నది రాజ్కి అర్థం కాదు. సర్లే అని కారు తీసుకుని షాపింగ్ మాల్కి వెళ్ళి కావ్యకు ఏ చీర బాగుంటుందా అని ఊహల ప్రపంచంలో ఊహించుకుని రాజ్ కాస్త ఆ సారీని తీసుకుని కరెక్ట్గా దుగ్గిరాల ఇంటి దగ్గరికి వచ్చి ఆగుతాడు. ఇదేంటి, ఏదో నేను ఇంటికి ఇంతకు ముందు వచ్చినట్టుగా ఇక్కడ ఆగాను, ఈ ఇంటికి నాకు ఏదైనా సంబంధం ఉందా అనుకుంటూనే రాజ్ కాస్త గేటు ముందు కారు ఆపి గేట్ లోపలికి లోపలికి వస్తూ ఉంటాడు. కావ్య వీళ్ళంతా కూడా సంతోషంగా క్యారమ్ బోర్డు ఆడుతూ ఉండగా ఇంకా కావ్య చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈయనేటి ఏకంగా ఇంటికి వచ్చేశారు, ఏదో గతం గుర్తొచ్చినట్టుగా, పైగా దిక్కులు చూస్తున్నారు, నాకు సర్ప్రైజ్ ఇవ్వడం కోసం గిఫ్ట్ ఇవ్వడం కోసం శారీ తీసుకుని ఇంటికి వచ్చినట్టున్నారు అనుకుంటూ కావ్య గబగబా బయటికి వెళ్ళిపోయి రాజుని కాస్త చేయి పట్టుకుని కారు ఎక్కించేస్తుంది. ఎక్కించేసి పోనివ్వండి పోనివ్వండి అనగాని, ఏంటండి కళావతి గారు మీ ఇంటికి వస్తే అలా తీసుకువెళ్ళిపోతున్నారేంటి అని చెప్పాను కానీ ముందు మీరు ఇక్కడి నుంచి తీయండి కారు అని చెప్పనేసరికి కారు కాస్త తీస్తాడు. తీసేసరికి ఏంటి చెప్ప పెట్టకుండా ఇంటికి వచ్చేసారు, మా ఇంట్లో ఏమనుకుంటారు నా గురించి, నా క్యారెక్టర్ బ్యాడ్ అనుకోరా, మీతో మాట్లాడుతున్నందుకు తప్పుగా అర్థం చేసుకోరా అని చెప్పాను. కానీ సారీ సారీ నేనంత ఆలోచించలేదు, మీకు గిఫ్ట్ ఇవ్వాలని నేను ఆతృతగా ఇంటికి వచ్చేసానే తప్ప మీ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అనేది ఆలోచించలేకపోయాను, సారీ కళావతి గారు అంటూ రాజ్ అయితే మాట్లాడతాడు. సరే మీకు thanks చెప్పాను కదా సంతకం విషయంలో, ప్రాబ్లం ఇష్యూ క్లియర్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది నాకు అని చెప్పి కావ్య చెప్తుంది. చెప్పేసరికి అవునా నాకు చిన్న హెల్ప్ సమస్య వచ్చిందండి అని చెప్పనేసరికి సమస్య ఏంటా సమస్య అని చెప్పాను కానీ నాకు మరో టూ మంత్స్లో పెళ్ళి జరగబోతుంది అని చెప్పనేసరికి అవునా అని చెప్పి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టించేసిందా, రెండు నెలల సమయంలో ఈయనకి గతం గుర్తుకొచ్చేలా చెయ్యాలా, అది ఎలా చెయ్యాలి, ఈయన ఇంటికి వచ్చినా కానీ గతం గుర్తుకు రాలేదే, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ ఉండగానే కావ్యరాజులిద్దరూ కూడా ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండేసరికి ఇంకా సరే ఇప్పుడు నేనేం హెల్ప్ చేయాలి అనగానే ఏమీ లేదులేండి, ఏదో హెల్ప్ అని అన్నానంతే, పెళ్ళి అని చెప్తున్నానంతే మీకు అని చెప్పాను. కానీ అవునా సరే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అడ్వాన్స్గా అనగానే ఏంటండి మీరు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటారు, అసలు నాకు యామినిని పెళ్ళి చేసుకోవడం ఇష్టం లేదండి, అప్పుడేదో మా మామయ్య హార్ట్ అటాక్తో బెడ్ మీద ఉన్నారని మాట ఇచ్చేశాను, ఇప్పుడు తీరా మోసి చూస్తే పెళ్లి ముహూర్తాలు అంటున్నారు, ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు, అసలు నా గతం ఏంటో తెలిస్తేనే కదా అని చెప్పాను. కానీ నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన ట్రీట్మెంట్ చేస్తే గతం గుర్తొస్తుందంటండి అని చెప్పనేసరికి అయితే యామినిని తీసుకువెళ్ళమంటాను అని చెప్పాను. కానీ యామినిని ఎందుకు తీసుకువెళ్ళమండం, నేనున్నాను కదా, పోనీ నేను తీసుకువెళ్తాను అని చెప్పి కావ్య కాస్త తీసుకువెళ్తుంది. ఎందుకంటే కావ్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా, డాక్టర్తో మాట్లాడుతుంది. డాక్టర్ ఎలాంటి పరిస్థితి, గతాన్ని గుర్తు చేసే పరిస్థితి ఉంటుందా, అలా గుర్తు చేస్తే ఆయనకి గుర్తొస్తుందా, ఏదైనా ప్రమాదమా అని చెప్పాను. కానీ గుర్తు చేయొచ్చమ్మా, ఒకేసారి మైండ్కి స్ట్రెస్నివ్వకుండా కొద్ది కొద్దిగా సెషన్స్ తీసుకుని గుర్తు చేయొచ్చు అనగానే, సరే మీరు ట్రీట్మెంట్ చేయండి, ఎవరికో కాదు నా భర్త కనగానే, రాజుకా రాజు చనిపోయాడని చెప్పారు అనగానే, లేదండి గతాన్ని మర్చిపోయారు, మీరు మా ఫ్యామిలీ డాక్టర్ కాబట్టి మీ దగ్గర ఏ విషయం దాయాలని అనుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళంతా మాత్రం చనిపోయారనుకుంటున్నారు, ఎందుకంటే ఆయన గతాన్ని మర్చిపోయారని ఇంట్లో చెప్తే స్ట్రెస్ ఫీల్ అవుతారు కదా, సో అందుకోసమని ఎవరికీ చెప్పలేదనగాని, సరే కావ్య ఈ తీసుకురా ట్రీట్మెంట్ చేద్దామని చెప్పనేసరికి అదే విషయం రాజుతో చెప్పడంతో, ఓ నాకు గతం గుర్తు రావాలని చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడు వెళ్దాం ఇప్పుడు వెళ్దామా అని చెప్పాను. కానీ సరే పదండి అని చెప్పి కావ్య కాస్త డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇతనేనా నీ ఫ్రెండు అని చెప్పి రాజు అడుగు కావ్యని అడుగుతాడు. అవును సార్ నేను చెప్పాను కదా అని చెప్పాను. కానీ హాయ్ నీ పేరేంటి అని చెప్పాను. కానీ నా పేరు రామ్ అని చెప్పాను. కానీ రామ్ అని నువ్వనుకుంటున్నావా లేదా నీ పేరే రామ్ అని ఎవరైనా చెప్తే అనుకున్నావా అని చెప్పనేసరికి నా మరదలు చెప్తేనే అనుకున్నాను అని చెప్పనేసరికి, అంటే నీకు గతానికి సంబంధించి ఏదీ గుర్తులేదా అనగాని అసలు ఏమీ గుర్తులేదు, నీకు ఎప్పుడైనా ఏ ప్లేస్కైనా వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా ఇది ఇంతకు ముందు నేను చూసినట్టుందే అని నీకేమన్నా అనిపించిందా అనగాని అనిపించింది. ఈ కళావతి గారితో మాట్లాడినప్పుడల్లా ఈవిడికి నాకు ఏదో బంధం ఉందని అనిపించింది, కానీ ఈవిడిని ఎన్నిసార్లు అడిగినా చెప్పడం లేదు. ఇందాక వీళ్ళింటికి వెళ్ళాను, అప్పుడు కూడా ఈ ఇల్లు నాకు తెలుసుందే, పరిచయం ఉన్నట్టే ఉందే అని అనిపించింది, కానీ నేను ఇంట్లోపలికి వెళ్ళలేదు అని చెప్పాను. కానీ అలా సరే నీకు గతాన్ని గుర్తు చేసే పరిస్థితి తీసుకొద్దామని చెప్పి ఇంకా ట్రాన్స్లోకి తీసుకువెళ్తారు కదా, కొంచెం నిద్రపోతున్నావు అన్నట్టుగా ఆ టైపులో చేసేసరికి రాజ్కి కొద్ది కొద్దిగా చిన్నప్పుడు జరిగిన విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. గుర్తుకొస్తూ ఉండేసరికి నీకేమైనా గుర్తుకొస్తున్నాయా రాజ్ అని చెప్పాను. కానీ గుర్తుకొస్తున్నాయి డాక్టర్ అని చెప్తాడు. మరి నీ పేరు రాజా రామా అని చెప్పనేసరికి నా పేరు నా పేరు అని చెప్పాను. కానీ అక్కడ నీకేం పేరు వినిపిస్తుంది చెప్పు అనగానే నా పేరు రాజ్ అనే వినిపిస్తుంది, నిన్ను ఎవరైనా పిలుస్తున్నారా అనగానే అవును మా అమ్మ నన్ను రాజ్ రాజ్ అని పిలుస్తుంది అనగానే మీ అమ్మగారిని నువ్వు గుర్తుపట్టావా, ఆవిడ్ని ఎక్కడైనా చూసినట్టు అనిపిస్తుందా అని చెప్పనేసరికి గుర్తుపట్టాను, ఆవిడని నేను గుడిలో చూశాను, కానీ కానీ అని చెప్పనేసరికి చెప్పు అనగానే మరి మా అమ్మా నాన్న చనిపోయారు కదా అని చెప్పనేసరికి మరి నీ క గతంలో కనిపిస్తున్న నీ కన్న తల్లే నువ్వు గుడిలో చూసినప్పుడు నీ గతం అబద్ధమనే కదా నువ్వు అనుకోవాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు బయటకు వస్తాడు. అంటే అంటే ఇప్పటి వరకు యామిని చెప్పిందంతా అబద్ధమా, నా గతమేంటి అని చెప్పనేసరికి నీ గతమేంటో నీకు గుర్తు రావట్లేదా రాజు, ట్రై చేయి ఖచ్చితంగా గుర్తొస్తుందని ఒక నాలుగైదు సెషన్స్ తీసుకువెళ్ళేసరికి రాజుకి మొత్తం గతం గుర్తొచ్చేస్తుంది. గుర్తొచ్చేసరికి ఇంకా కావ్యని కాస్త రాజు హత్తుకుంటాడు. ఇన్ని రోజులు మరి నాకు ఎందుకు చెప్పలేదు కళావతి అని చెప్పాను. కానీ మీకు ఇలా గతం గుర్తు తెచ్చుకునే అవకాశం ఉందని నాకు తెలియదండి. గతాన్ని గుర్తు చేస్తే మీకు ప్రమాదమని, మీకు మీ అంతటగానే గతాన్ని గుర్తు చేసుకోవాలని యామిని చెప్పించినట్టుంది. నాకేం తెలుసు, అందుగురించే భయమేసింది. మన ఫ్యామిలీ డాక్టర్ని అడిగేసరికి సెషన్స్ తీసుకుంటే ఖచ్చితంగా గతం గుర్తొస్తుందమ్మా అని చెప్పారు. అందుకోసమని ఇలా ప్రయత్నించాను అనగానే సరే ఇప్పుడు యామిని ఏం చేస్తుంది అనగానే మరొక నెల రోజుల్లో మీతో పెళ్లి చే చేసుకోవడానికి సిద్ధపడుతుంది అనగానే, ఏంటి యామిని నాతో పెళ్ళికి సిద్ధపడుతుందా, యామినికి బుద్ధొచ్చేలా చేస్తాను అని చెప్పి రా కావ్య అని చెప్పి రాజు కాస్త కావ్యం తీసుకుని ఇంటికి వస్తాడు. ఏంటి బావా కళావతిని తీసుకొచ్చావు అనగానే, ఏ తీసుకొస్తే తప్పేముంది, తను నా ఫ్రెండు, నా ఫ్రెండుని ఇంటికి తీసుకురాకూడదా ఏంటి, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అవమానిస్తున్నావా అని చెప్పనగానే ఇంకా ఏంటంటే వాళ్ళు చేసిన తప్పుని, యామిని చేసిన తప్పుని యామిని నోటితోనే బయట పెట్టించాలని మొత్తం క్రియేట్ చేస్తారు. ఇంకా అలా రెచ్చగొట్టి రెచ్చగొట్టేసరికి ఒక ఆ రౌడీ వాడు కాస్త దొరికిపోతాడు. దొరికిపోయేసరికి ఏంట్రా ఈ మధ్య అండర్ గ్రౌండ్లో ఉంటున్నావు, ఏం తప్పు చేశావు అనగానే ఒకరిని షూట్ చేయపోయి కార్ను షూట్ చేశాను మేడం అని చెప్పనేసరికి ఫోటో ఉందా అనగానే ఫోటో చూపించేసరికి ఫోన్ చేయిస్తుంది అప్పు. అయితే ఫోన్ చేయించడంతో ఏంటి ఇప్పుడు ఫోన్ చేసావు అనగానే మేడం డబ్బులు కావాలి అనగానే డబ్బులు లేవు ఏమీ లేవు అనగానే మీరు కనుక డబ్బులు ఇవ్వకపోతే మీరు ప ఎవరినైతే చంపేమని చెప్పారో ఆ మేడం ఏం చేస్తారో ఎక్కడుంటారో నాకు తెలుసు, మీ గురించి ఆ మేడంకి అన్ని విషయాలు చెప్పేస్తాను అని చెప్పనేసరికి సరేనని డబ్బులు ఇవ్వడానికి పలానా చోటుకి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడికి కావ్య, రాజు, అప్పు ముగ్గురు కూడా వస్తారు. నువ్వు వీడికి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు అని చెప్పాను కానీ ఏ ఏమీ లేదు బావా అని చెప్పాను కానీ నేను చెప్పనా నా భార్యను చంపమని చెప్పావు అని చెప్పనేసరికి నీ భార్య అని చెప్పాను కానీ నాకు గతం గుర్తొచ్చేసింది యామిని, ఎప్పుడో నా భార్య నాకు ట్రీట్మెంట్ ఇప్పించి గతాన్ని గుర్తొచ్చేటట్టు చేసింది. నువ్వు తనని భయపెట్టాలని నా నుంచి దూరం చేయాలని ప్రయత్నాలు చేసావు కదా, కానీ తను ధైర్యంతో ముందుకు అడుగు వేసి నాకు గతం గుర్తు చేసింది. వీడు దొరకడంతో వీడితో కలిసి ఆ నాటకం ఆడేసరికి నువ్వు బయటికి వచ్చావు, నీ అంతట నువ్వే ఇరుక్కున్నావు అని చెప్పనేసరికి ఇదంతా మోసం అనగానే ఎవరినెవరు మోసం చేశారు, నన్ను నా కుటుంబం నుంచి రెండు నెలలు దూరం చేశావు, నా కుటుంబం ఎంత క్షోభ అనుభవించుంటుంది, నేను దూరం అయ్యానని నా కుటుంబం బాధపడుతుంది కదా, నీ సంతోషం చూసుకున్నావు, అప్పుడు అదే చేశావు, ఇప్పుడు అదే చేస్తున్నావు యామిని, నువ్వు చేసేది తప్పు. అప్పు ఇంకా ఏం చూస్తున్నావు, అరెస్ట్ చేసి తీసుకువెళ్ళు, ఎలాంటిది బయట ఉంటే చాలా ప్రమాదం, దీని మీద ఎన్ని కేసులు కావాలంటే అన్ని కేసులు పెట్టు, నన్ను కిడ్నాప్ చేసిందని కూడా కేసు పెట్టు, నేనే వచ్చి సాక్ష్యం చెప్తాను. నేను గతం మర్చిపోయేలా చేసి కిడ్నాప్ చేసింది తన దగ్గరే ఉంచుకుందని నాకు చె తెలిసినవన్నీ నేను చెప్తాను అని చెప్పనేసరికి, అది కాదు రాజ్, నేను నిన్ను ప్రేమించాను కానీ చిచి నీది ప్రేమ అని ఎవరంటారు? కావ్యది ప్రేమ, కళావతిది ప్రేమ, తంది అసలైన ప్రేమ, నీది ప్రేమ అనరు, నీది పైశాచికత్వం అంటారు. అయినా నీకులాంటి దాన్ని నిన్ను ఎప్పటికీ ఇష్టపడను, తీసుకువెళ్ళప్పు అంటూ ఇంకా అప్పు కాస్త రాజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.